బ్రేకింగ్ లో చూసాం. నవరాత్రి మహోత్సవాల సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై భక్తులతో కిక్కిరిసిపోయింది. క్యూ లైన్లలో భక్తులు అలసటకు గురవుతున్నారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక మీడియా సిబ్బంది సహకారంతో భక్తులంతా బయటకు వస్తున్నారు. సామాన్యులకు దర్శనం లేదా అంటూ కూడా భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 500 రూపాయల టికెట్లు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నారు. 500 రూపాయల టికెట్లు తీసుకున్నా కూడా 5 గంటలు గడిచినా దర్శనం కాలేదంటున్నారు. కనీసం మంచినీటి సదుపాయం కూడా లేదంటూ మండిపడుతున్నారు. పోలీసులు ప్రోటోకాల్కు చేతులెత్తేశారు.
కాదండి, మీరు గేట్ ఎందుకు తీస్తున్నారు? అసలు గేట్ ఎందుకు తీస్తున్నారు? మీకు అంత విఐపీలు కావాలంటే ఇంకో లైన్ పెట్టుకోండి, ఇందులోకి ఎందుకు పంపించడం సార్? మీకు అంత స్పెషల్ దర్శనం కావాలంటే కొత్త లైన్ పెట్టుకోండి, కొత్త లైన్ నుండి పంపించండి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న లైన్లకు మీ బయట తీసుకు.
Yes, hmtv on screen exclusive visuals చూస్తున్నాం. నవరాత్రి మహోత్సవాల సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రి భక్తులతో కిక్కిరిసిపోయింది. క్యూ లైన్లలో భక్తులు నానా అవస్థలు పడుతున్నారు, అలసటకు గురవుతున్నారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేకపోవడంతో వాళ్ళంతా తీవ్ర ఆవేదన చెందుతున్నారు. చివరికి మీడియా సిబ్బంది చొరవతో, సహాయంతో, సహకారంతో వాళ్ళంతా బయటకు వస్తూ ఉన్నారు. ఇక మరింత అదనపు సమాచారం ఇదే అంశానికి సంబంధించి అందించడానికి మా కరెస్పాండెంట్ కాంతి సిద్ధంగా ఉన్నారు. కాంతి, ఏం జరుగుతోంది? మొత్తానికి చాలా అంటే ఇంతమంది భక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదా? ఏం జరుగుతోంది? 300 రూపాయల టికెట్ ఏమిటి, 500 రూపాయల టికెట్ ఏమిటి? ఇంత డబ్బు పెట్టి టికెట్ తీసుకున్నా వాళ్ళకి దర్శనం కాకపోవడం ఏంటి? అసలు ఏం జరుగుతోంది?
జయరమణ బాబు, ఈ రోజు ఆదివారం కావడంతో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో అత్యంత అద్భుతమైన అలంకారం అమ్మవారికి ఈ రోజు లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ఒకవైపు సరస్వతీదేవి, ఒకవైపు లక్ష్మీదేవి సేవిస్తున్నటువంటి లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో ఇంద్రకీలాద్రికి తెల్లవారుజామున 4 గంటలకు నుంచి కూడా క్యూ లైన్లన్నీ కూడా ఒకటే కిక్కిరిసిన పరిస్థితి ప్రస్తుతం ఇప్పటివరకు కూడా కొనసాగుతోంది. అయితే విఐపి ప్రోటోకాల్ కి సంబంధించి అటు మంత్రులు, ఎమ్మెల్యేలు స్థాయి వాళ్ళు ఎవరు రాకపోయినప్పటికీ కూడా ప్రోటోకాల్ లెటర్స్ తీసుకుని వారు పెద్ద ఎత్తున ఆలయానికి వచ్చి చేరుతుండడంతో భక్తులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. 500 రూపాయల క్యూ లైన్ తీసుకుని వినాయకుడి గుడి దగ్గర క్యూ లైన్ లో ఎంటర్ అయిన తరువాత భక్తులు దాదాపుగా 2 నుంచి 3 కిలోమీటర్లు నడిచి పైకి రావాల్సి ఉంటుంది. దానికి కూడా దాదాపు 5 నుంచి 6 గంటల సమయం పడుతుండడంతో భక్తులైతే క్యూ లైన్లను ఇబ్బందులు పడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. మరొక వైపు వెదర్ కూడా చాలా హాట్ గా ఉండడము, అలా ఒక ఒక్కపోత అనేది బాగా ఉండడంతో క్యూ లైన్ లో ఉన్నవారు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న పరిస్థితి ఉంది. ఎగ్జిట్ పాయింట్స్ లేకపోవడం, ఏదైతే ముందుగా చెప్పినట్లుగా 50 మీటర్స్ ఒక ఎగ్జిట్ పాయింట్ పెడుతున్నామని అధికారులు ఇప్పటికే పదే పదే చెప్పినప్పటికీ కూడా ఎగ్జిట్ పాయింట్ అనేది లేకపోవడం వల్ల తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తుందంతా కూడా విఐపి ప్రోటోకాల్ కి సంబంధించినటువంటి లైన్. వాళ్ళంతా కూడా వివిధ ప్రోటోకాల్స్ పేరుతోటి లెటర్లు తీసుకుని వెళ్తున్న పరిస్థితి. ఒకవైపు పోలీసులు కట్టడి చేసే ప్రయత్నము, అక్కడ రెవెన్యూ సిబ్బంది ఉండి కట్టడి చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎక్కడ వారిని నిలువరించే పరిస్థితి అయితే ప్రస్తుతం లేదనే చెప్పాలి. భారీగా క్యూ లైన్లు అన్నిటి కూడా నిలిచిపోయి క్యూ లైన్ లో 500 రూపీస్ క్యూ లైన్ లో వచ్చిన వారి పరిస్థితి చూస్తే పైన నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. కింద విఐపి దర్శనం మాత్రం పూర్తిగా ఎవరైతే ప్రోటోకాల్ లెటర్స్ తీసుకుని వస్తున్నారో వాళ్ళకి వెళ్తుండడంతో క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తులు అయితే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇంద్రకీలాద్రి పైన ప్రోటోకాల్ దర్శనాలు ఏవైతే ఉన్నాయో ఆ దర్శనాలకు సంబంధించి ఇబ్బందులు పడుతూ 500 రూపీస్ టికెట్ తీసుకున్న వారేమో పైన నించుండిపోయి క్యూ లైన్ లో ఇబ్బందులు, పిల్లలతోటి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అయితే కింద విఐపి దర్శనాల పేరుతోటి ప్రోటోకాల్ లెటర్స్ తెచ్చుకున్న వారికి మాత్రం దర్శనం దాదాపుగా ఒక అరగంటలో పూర్తి చేసుకుని బయటకు వెళ్తుండడంతో ప్రజలంతా కూడా, భక్తులు వచ్చిన వారంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వచ్చిన వారికి లోపలికి పంపించేందుకు, అంటే ఎగ్జిట్ పాయింట్స్ క్యూ లైన్ లో ఇరుక్కుపోయిన వారికి మంచినీళ్లు, పాలు, మజ్జిగ లాంటివి ఇచ్చినప్పటికీ కూడా ఎగ్జిట్ పాయింట్స్ అనేవి లేకపోవడంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఒక కళ్ళు తిరిగిపోయినటువంటి పరిస్థితుల్లో పిల్లల్ని కూడా బయటికి క్యూ లైన్స్ నుంచి బయటికి లాగే పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తోంది. ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నాం, క్యూ లైన్స్ లో భారీగా భవానీ భక్తులు కూడా చాలా మంది అమ్మవారి దర్శనానికి వస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తా ఉంది. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతసేపు అయింది క్యూ లైన్ లో నిలబడి?
3 గంటల పైన, 3 గంటల పైన అయిపోయింది. ఖాళీ లేదు అసలు. చాలా కష్టంగా ఉంది. పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు.
మా మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది క్యూ లైన్ లో ఇబ్బంది పడుతున్నారు?
లేదు మేము బాగానే ఉంది.
అమ్మ చెప్పండి,
మేము గుంటూరు నుంచి వచ్చాం. క్యూ లైన్లో ఇబ్బంది ఏం లేదు. అక్కడక్కడ వాటర్ ప్యాకెట్స్ ఇస్తున్నారు, బటర్ మిల్క్ ఇస్తున్నారు.
ఎంతసేపు అయింది మీరు క్యూ లైన్?
మేము 2 అవర్స్ అవుతుంది.
మొత్తంగా చూసినట్లయితే ఒక్కొక్కరు లోపల అంటే 500 రూపీస్ దర్శనానికి సంబంధించి ఇందులో కూడా మళ్ళీ 500 రూపీస్ లో వినాయకుడి గుడి దగ్గర ఎంటర్ అయిన వాళ్ళకి దాదాపు 5 గంటల సమయం పడుతుంటే మధ్య మధ్యలో ఏవైతే పాయింట్స్ ఉండి రికమెండేషన్స్ తో వచ్చిన వారు మాత్రం 45 నిమిషాలు, అలాగే అరగంటలో వచ్చామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మంచినీళ్లు, మజ్జిగ ప్యాకెట్లు అందజేసినప్పటికీ కూడా అంతసేపు నుంచోవడం వల్ల వారికి ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ అనేది, అలాగే ఇంకొక వైపు వెదర్ కూడా ఇబ్బంది పెడుతున్న నేపథ్యంలో తీవ్రమైన ఇబ్బందులు అయితే భక్తులు పడుతూ ఉన్నారు. అయితే ఇంతగా భక్తులు వస్తారనే ఆలోచన అయితే ముందు చేసినప్పటికీ కూడా పెద్ద సంఖ్యలో దాదాపుగా ఇప్పటి వరకు 1,00,000 మంది భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. ఉదయం 4 గంటల ప్రాంతం నుంచి కూడా భక్తులకి ఎక్కడ అంటే క్యూ లైన్ అనేది ఖాళీ లేకుండా కొనసాగుతున్న పరిస్థితే కనిపిస్తా ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇంద్రకీలాద్రి పైన ఈ ఉదయం అంటే ఈరోజు ఆదివారం కావడంతో భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇంకా హాలిడేస్ కూడా ఇవ్వడంతో రేపు నుంచి కూడా ఇంకా ఇదే క్రౌడ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజే ఇలా ఉంటే మూల నక్షత్రం రోజు పరిస్థితి ఎలా ఉంటుందో ముందుగా అధికారులు ఇప్పటికైనా మేల్కొని క్యూ లైన్ లో నుంచి ఎగ్జిట్ పాయింట్స్ పెట్టినట్లయితే, అలాగే వాటర్ ప్యాకెట్స్ అవి అందించినప్పటికీ కూడా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసేందుకు స్లాట్స్ ఇచ్చినట్లయితే బాగుంటుంది. అలాగే విఐపి దర్శనాలకి, ప్రోటోకాల్ దర్శనాలకి బ్రేక్ వేయాలని భక్తులు కోరుతున్నారు. రమణ,
యా కాంతి, ముఖ్యంగా ఈ ఎగ్జిట్ పాయింట్స్ అంటున్నారు, ఎమర్జెన్సీ ఎగ్జిట్ పాయింట్స్ అసలు ఇదివరకటి నుంచి క్యూ లైన్ల వద్ద ఉన్నాయా? ఉంటే కనుక ఇప్పుడు ఎందుకు వాటిని ఓపెన్ చేయలేదు? వాటికి సంబంధించి ఏం చెప్తున్నారు? అండ్ మీరు మాట్లాడిస్తున్నప్పుడు కూడా గమనిస్తే మిశ్రమ స్పందన వస్తోంది. కొంతమంది చాలా చక్కగా దర్శనం అవుతోంది, పర్వాలేదు అంటున్నారు. మరికొంతమంది చాలా ఇబ్బందులకు గురవుతున్నా ఉంటున్నారు. అంటే ఈ కన్ఫ్యూజన్ కారణం ఏంటి అసలు? అంటే యాక్చువల్ గా జరుగుతుంది ఏంటి? పోలీసుల వెర్షన్ కానీ, అంటే అక్కడ సెక్యూరిటీ వెర్షన్ కానీ ఎలా ఉంది? అంటే అందరికీ దర్శనం అయితే అవుతోందా?
యాక్చువల్ గా అందరికీ దర్శనం అయితే అవుతోంది. కాకపోతే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే వినాయకుడి గుడి దగ్గర ఎవరైతే పర్ఫెక్ట్ గా క్యూ లైన్ లోకి ఎంటర్ అయ్యి 500 రూపీస్ టికెట్ అయితే త్వరగా దర్శనం అవుతుంది అనే ఉద్దేశంతో ఉచిత క్యూ లైన్ లోకి వెళ్లకుండా వచ్చిన వారికి దాదాపుగా 5 గంటల సమయం పడుతుంటే మిగిలిన వారికి మాత్రం ఎవరైతే మధ్యలో కొన్ని అటు ఓం టర్నింగ్ దగ్గర కావచ్చు, ఘాట్ రోడ్ దగ్గర కావచ్చు, మిగిలిన ప్రాంతాలన్నింటినీ కూడా ఈ భక్తులన్నీ కూడా లోపలికి ఎంటర్ అవుతున్నారు. క్యూ లైన్స్ లో పరిస్థితి చూసినట్లయితే భక్తులకి సంబంధించి ఇప్పటికే అంటే ఎగ్జిట్ పాయింట్స్ అనేవి పెట్టారు. ముందుగా ఓం టర్నింగ్ దగ్గర, అలాగే ప్రతి 50 మీటర్స్ కి ఒక ఎగ్జిట్ పాయింట్ ఉండాలని చెప్పి ఏదైతే చెప్పారో దానికి సంబంధించిన భక్తులు ఇప్పటికీ కూడా చెప్తున్నప్పటికీ కూడా అధికారులు ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా అటు ప్రోటోకాల్ దర్శనాలు ఏవైతే రావడంతో ఒకవైపు 500 రూపీస్ క్యూ లైన్ వస్తుంది, మరొక వైపు 300 రూపీస్ క్యూ లైన్ వస్తుంది. అలాగే ప్రోటోకాల్ దర్శనాలు ఇవన్నీ కూడా లోపలికి గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత 500 రూపీస్ దర్శనము, ఈ ప్రోటోకాల్ దర్శనాలు అన్నీ కూడా క్లబ్ అయిపోతాయి. ఈ క్లబ్ అయిపోవడంతో ఒకే చోట అంతా కూడా స్టాగ్నేట్ అయిపోయే పరిస్థితి ప్రస్తుతం ఉంటుంది. కాబట్టి భక్తులకి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఎక్కడ అంటే దీనికి సంబంధించినంత వరకు కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ఆలయంలో ప్రత్యేకంగా ఒక స్పేస్ అనేది తక్కువ ఉండడము, క్యూ లైన్స్ లో ఎగ్జిట్ పాయింట్స్ పెట్టి కొంత నిలువరించినట్లయితే, అలాగే ప్రోటోకాల్ దర్శనాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిలువరించే ప్రయత్నం చేసినట్లయితే భక్తులు కొంత ఇబ్బందికి గురవకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో భక్తులకి ఎగ్జిట్ పాయింట్స్ అనేవి పెట్టడం, ఈ రోజే ఇలా పరిస్థితి ఉంటే మూలా నక్షత్రం రోజు అర్ధరాత్రి 1 గంట నుంచి క్యూ లైన్ లో వేచి ఉండే భక్తులు ఎక్కువగా ఉంటారు. ఈ నేపథ్యంలో ఆ భక్తుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆ భక్తులు కోరుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ రోజు దాదాపుగా 1,00,000 నుంచి 2 లక్షల మంది ఈ రోజు రాత్రి 11 గంటల వరకు, ఇంకా ఇప్పుడు 4 o'clock అయింది, 11 గంటల వరకు దర్శనం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంకొక 50,000 మంది వరకు దర్శనం చేసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ప్రోటోకాల్ దర్శనాల పేరుతోటి వచ్చే వారిని నిలువరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాదాపుగా ఉదయం నుంచి చూస్తే ఇదే పరిస్థితి. ఇక్కడ ఇప్పుడు ఏదైతే ప్రోటోకాల్ దర్శనాలకి వేయిచ్చారో వివిఐపి మార్గం అనేది పూర్తిగా బ్లాక్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. అటు రెవెన్యూ సిబ్బంది కావచ్చు, ఇటు పోలీస్ సిబ్బంది కావచ్చు, మొత్తంగా అందరూ కూడా చేతులు ఎత్తేసిన పరిస్థితి, ఎవరు ఏం చేయలేని పరిస్థితుల్లో ఒకేసారి గుంపులు గుంపులుగా 100 మంది 50 మంది వస్తుండటంతో అందరినీ కూడా వదిలేసే పరిస్థితి ప్రస్తుతం అయితే ఇంద్రకీలాద్రిపై కొనసాగుతుంది. ఇక ఈ రోజు అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని భక్తులకు సౌకర్యాలు కల్పించే విషయంలో కావచ్చు, అలాగే ప్రోటోకాల్ దర్శనాలను నిలువుదల చేసే విషయంలో కావచ్చు, అధికారులు కొంత ఏదైతే చర్యలు తీసుకున్నట్లయితే వారికి కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. ఈ రోజు నుంచి భక్తుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి అధికారులు చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతూ ఉన్నారు. Ramana Babu.
Okay, thank you Kanthi.
కాదండి, ఈవో కాదు, ఎవరన్నా రాని సపరేట్ 500 డబ్బులు టోకెన్ పెట్టాడు, తీసుకున్నాడు. చెత్త నాయకుడు.